జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మిథున రాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెల 1వ తారీఖు సోమవారము సప్తమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము సప్తమితో ముగిసే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో కొంత ఆర్థిక పరమైనటువంటి అంశం గురించి మనం ప్రథమంగా మాట్లాడుకోవాలి. ఈ ఆర్థిక పరమైనటువంటి అంశంలో ఇంతకు ముందున్నటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండినా కొంతవరకు ఇబ్బంది లేదనేటటువంటి పరిస్థితుల్లో కాస్త మీకు సహజంగా సజావుగా సాగిన, అలాగే మీరు ఏదైతే ఇంకొన్ని ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు ఆర్థిక పరంగా కొన్ని రుణాలు సమస్యల నుంచి బయటపడాలనుకునేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా పరమైనటువంటి అంశాలలో ఈ సమయకాలం మాత్రం మీకు ఆర్థికంగా చాలా ఎదురు దెబ్బలు తగిలేటటువంటి పరిస్థితులు మాత్రం ఈ 15 రోజుల కాలంలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మనం ఏదన్నా ఒక రూపాయి రుణం తీసుకున్నామంటే అది ఎందుకు తీసుకున్నాము, దేనివల్ల ఖర్చు అయ్యింది, దానివల్ల ఫలితం ఏమిటి తెలియని పరిస్థితి. అదే మాదిరిగా మనం ఇంట్లో ఉన్నటువంటి ధనము కూడా ఖర్చు అవుతుందన్న సంగతి తెలుస్తుంది, కానీ ఒక ఉపయోగకరమైనటువంటి అంశానికి ఖర్చు పెట్టలేకపోవటం, తర్వాత మనం అన్ఎక్స్పెక్టెడ్గా ఈ సమస్య వస్తుంది అని ఊహించలేనటువంటి సమస్యల్లో పడి దానివల్ల ఆర్థికంగా కొన్ని చిక్కుల్లో సమస్యల్లో పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. అది మనుషుల వలనైనా కావచ్చు, కాలక్రమంలో వచ్చేటటువంటి కొన్ని అనుకోని ఊహించని పరిస్థితుల వలనైనా కావచ్చు, ఆరోగ్య నిమిత్త ప్రభావంగా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే ప్రమాదాల వలనైనా డబ్బు పరంగా మాత్రం మీరు రుణాలు చేయవలసిన పరిస్థితి, ఆర్థిక పరంగా కొంత కృంగేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇందులో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏంటంటే ఈ 15 రోజుల వ్యవధిలో మనము సమస్యల్లో పడతామన్న సంగతి మనకు తెలిసినప్పుడు ఏం చేయాలంటే దానికి సంబంధించిన ప్రతి అడుగు ఆచితూచి వేయటము, జాగ్రత్తగా ఆలోచించి నడవటము, అనవసరమైన ప్రయాణాలు, అనవసరమైన మనుషులతో కొన్ని డబ్బుకు సంబంధించినటువంటి ప్రయత్నాలు, తర్వాత ఒకరిని నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటివి షేర్ మార్కెట్ లాంటివి, తర్వాత ఇంకా ఏదైతే ఒక పని వల్ల మనం చాలా వెనక్కి పడతాము, నష్టం జరిగితే అనే పనులు ఉంటాయో ఆ పనులకి చాలా దూరంగా ఉండటము ఈ సమయకాలంలో మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. తర్వాత మనుషులకు కూడా, స్త్రీ పురుషులలో కూడా కొన్ని దుఃఖించగలిగే సంఘటనలు కూడా జరుగుతాయి. అంటే తన అనుకునే వాళ్ళు తమరిని బాధ పెట్టే పరిస్థితులు జరగచ్చు. కొంతమంది ఎవరినైతే ఎక్కువగా మీరు నమ్మి అభిమానంగా డిపెండ్ అయ్యి వారి మీద ఎక్కువగా మీకు మంచి ఒపీనియన్ ఉంటుందో వారి నుంచి కూడా మీకు కొన్ని వ్యతిరేకత సమస్యలు, వారి నుంచి కూడా కొంత మీరు బాధపడేటటువంటి సంఘటనలు కూడా ఎదురవుతాయి. అందులో కూడా కాస్త మీరు ఎవరి మీద కూడా అధిగమించినటువంటి స్నేహము, ప్రేమ, గౌరవము పెంచుకునే ప్రభావం ఆ సమయం ఇది మీకు అనుకూలంగా కాదు. ఇక కుటుంబ వ్యవహారాలైనటువంటి ఇంట్లో పెళ్ళిళ్ళు, కుటుంబానికి సంబంధించినటువంటి వివాహాలు ముడిపడేవి, ఏదైనా శుభ కార్యక్రమాలు చేయాల్సిన పనులు, ఈ తరహా పనులు మాత్రము మీరు ఎంత సమస్యల్లో ఉన్నప్పటికీ ఆ పనులు పెండింగ్ లేకుండా బంధుమిత్రులు పెళ్ళిళ్ళకి హాజరవటము, లేదంటే మీ కుటుంబంలో సంబంధాలు ముడిపడేవి, సంబంధాలు కుదుర్చుకునేవి, వివాహాలు ముడిపడాల్సినవి, తర్వాత ఏదైనా గృహము, ఇల్లు, కుటుంబానికి సంబంధించిన శుభకార్యము, ఈ తరహా పనులు మాత్రము కాస్త మానసికమైన ఆందోళనలో ఉన్నప్పటికీ ఆయా పనులు మాత్రం చక్కబెట్టేదానికి మాత్రం చక్కగా మీకు అనుకూలిస్తుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించినటువంటి వ్యక్తులలో కానీ స్త్రీలందు ఎవరైతే వారు వారి బతుకు తెరువుకు సంబంధించిన పనులు చేస్తారో ఉద్యోగస్తులకైతే మంచి మంచి శుభవార్తలు, ఉద్యోగపరంగా చాలా చక్కగా నూతన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు, తర్వాత విదేశాలకు వెళ్ళాలనుకునేవారు, ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగాల్లో స్థిరపడాలనుకునే వ్యక్తులు, చేస్తున్న ఉద్యోగం నుంచి ఇంకాస్త ముందుకెళ్ళాలనుకునేవారు, ఈ తరహా వారన్నిటికీ ఉద్యోగ పరిస్థితులు బాగుంటాయి. కానీ వ్యాపారంలో మాత్రము కొంత ఎక్కువగా పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది. కానీ మీరు ఏదైతే బతుకు తెరువు సంబంధించిన పనులు చేస్తున్నారో అందులోనే వరకు తప్ప వేరే ప్రభావంలో కానీ, వేరే వ్యాపార రంగంలో కానీ, వేరే పార్ట్నర్స్ ద్వారా కానీ వెళ్ళి నూతన పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే మీకు మొదట్లో చెప్పాను కదా, డబ్బు నష్టపోయేటటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు తెలియని రంగాల్లో మాత్రం అడుగు పెట్టద్దు. బ్రతుకు తెరువులో కానీ మీరు ఏదైతే ఇంతకుముందు చేస్తున్న ప్రభావాలు ఉన్నాయో అందులోనే ముందుకు వెళ్ళటం మంచిది. అలాగే స్త్రీలలో కానీ పురుషులలో కానీ మీకు ముఖ్యంగా సమాజంలో కొంత ఇంట్లో కానీ సమాజంలో కానీ చెడ్డ కీర్తి వచ్చేటటువంటి సంఘటన, అంటే మనం ఊహించని వ్యక్తితో, ఊహించని స్త్రీ వలనో, ఊహించని ఒక మనిషి వలనో కొన్ని లేనిపోయినటువంటి ఇబ్బందుల్లో, టెన్షన్లో పడే పరిస్థితులు జరుగుతాయి. వాటి విషయాల్లో మాత్రము చాలా అప్రమత్తంగా నడుచుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఏదైతే ఈ 15 రోజుల వ్యవధిలో 8వ తారీఖు అమావాస్య, మనకంటే ఈ 8వ తారీఖు నుంచి కూడా అమావాస్య తదుపరి కాలం నుంచి చైత్రమాసం మనకి ఈ సమయకాలంలో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ 8వ తారీఖు అమావాస్య నాడు మాత్రము విలువైనవి కానీ ఏదైనా వస్తువులు కానీ కనీసం మనం ఏదైనా షాపింగ్ చేసి వస్త్రాలు కొనుగోలు చేసే పనులు కూడా మీరు చేయొద్దు. అలాగే ఈ అమావాస్య రోజు మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళాల్సిన పనులు ఏదైనా ఉన్నా కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. వీలైనంత వరకు ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో కుటుంబం యొక్క పరిసరాల్లో ఉండటమే ఈ సమయకాలం మీకు మంచిదని చెప్పవచ్చు. ఇంకా మీ జాతకంలో కానీ మీ వ్యక్తిగత పరిస్థితుల్లో కానీ ఏదైనా కొన్ని విషయాలు, సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకుంటే మీరు కన్సిడర్ చేసి పూర్తిగా ఫోన్ చేసి మీకు సంబంధించినటువంటి ఏదైనా సలహాలు, సూచనలు కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.